ఆదోనిలో కట్టలు తెంచుకున్న ప్రజా ఆగ్రహం. ఎస్ సి సర్పంచ్కి అవమానం. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిపై, టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఎస్వీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ఎమ్మెల్యే రాజీనామా చేయాలంటూ ప్రజా సంఘాల డిమాండు. దళిత గిరిజన సంఘాల సమైక్య జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. కర్నూలు జిల్లా వ్యాప్తంగా కార్మిక మరియు ప్రజా సంఘాల, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, ముస్లిం మైనార్టీ సంఘాలు ఏకతాటిపై ఎస్ సి సర్పంచ్కు జరిగిన ఘోర అవమానంపై ప్రజా సంఘాలు భగ్గుమన్నాయి.
రండి, ఇంక రండి అక్క, అందరూ ఒకే దగ్గర.
గ్రామ సర్పంచ్ ఇప్పుడు మాట్లాడతాడు.
నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నా వెన్నంటి నడిచిన పెద్దలకు, నా తోటి సహోదరులకు నా యొక్క నమస్కారాలు. ఇలాగే దూషిస్తూనే ఉంది, ఎన్ని ఊర్లో సరిగ్గా పని చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదని. పక్కన అదే టీడీపీ నాయకుడు భూపాలన్న వచ్చాడు. ఆయన ఈ మాటలు ఏం మాట్లాడలేదు. ఆయన వేరే వాళ్ళు నన్ను దూషించి మాట్లాడితే కూడా సరే బాబు అన్నని చాలా వరకు నచ్చి చెప్పాడు. అక్కడ ప్రజలందరూ విన్నారు. ఆయన అంత పాటించారు, ఈమె అంత చేసుకుంటూ పోయింది. తర్వాత గుడి దగ్గర చేరుకున్న తర్వాత కూడా నేను గుడి దగ్గర ఎమ్మెల్యే గారు రాండి పైకి అని నేను పిలుస్తుంటే నేను పోయేసరికి ఆ మాట వచ్చినాక నేను నిలబడేసాను కిందకు. అది అయిపోయిన తర్వాత కూడా సమావేశం మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు వెనుకలు ఉన్నారు. ఎమ్మెల్యే గారు అంటూ తెచ్చిండేది మమ్మల్ని రాజకీయం చేస్తున్నారని ఎట్లా అంటుంది? అది ఇక్కడ జరిగేది. ఇప్పటి వరకు నేను సోమవారం నుంచి నిన్నటి వరకు నేను సంయమనం పాటించాను. ఇది నా చేతిలో లేదు. ఇప్పుడు నా జల దళిత జాతి అందరి సమక్షంలో ఇది నడుస్తుంది. నేనేం చేయలేను. నిన్నటి వరకు, నిన్న నైట్ పదకొండు వరకు నేను ఎదురు చూశాను. ఏమన్నా
అటువంటి దళిత గిరిజన ఐక్య వేదిక ఏర్పడి జేఏసీగా ఏర్పాటు చేసి మనం దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. మరి భవిష్యత్తులో పశువుల కంటే మమ్మల్ని ఈ విధంగా చూస్తున్నారు, మమ్మల్ని మనిషిగా గుర్తించండి అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ యొక్క కార్యాచరణ రూపంలో కూడా మా దళిత సోదరుడికి అవమానం జరిగినట్టు దానిపైన యావత్ దళిత సంఘాలన్నీ కూడా మరి ఇక్కడ పక్కన ఉన్నటువంటి సంబంధిత పోలీస్ అధికారులు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం తదనంతరము. మరి ఈ యొక్క మరి జేఏసీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరూ కూడా జై భీమ్ అని తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జై భీమ్ అజయ్ బాబు గారు మాట్లాడి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.